హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ మనోజ్ కార్స్ నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీకు zero down payment zero down పేమెంట్లో తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి Maruti S Cross Maruti S Cross Zeta variant, diesel vehicle variant. ఎనభై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగిందండి. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, ప్లస్ వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. మీకు వచ్చేసి బ్లూటూత్ కనెక్టింగ్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి ఆ, ఇరవై ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి డీజిల్ వెహికల్. మీకు లోన్ కూడా జీరో డౌన్ పేమెంట్లో వెహికల్ అన్నది తీసుకొచ్చినామండి. కేవలం జీరో డౌన్ పేమెంట్లో మీకు వెహికల్ అన్నది వస్తుందండి. మీరు బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినాం. బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్తోని జీరో డౌన్ పేమెంట్లో వెహికల్ అన్నది తీసుకొని వచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఎస్ క్రాసు. మీకు ఆ, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది ఆ, చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి, మీరు అవసరం అనుకుంటే పదో ఇరవై కిలోమీటర్లు టెస్ట్ కూడా చూసుకొని, చూసుకున్న తర్వాత మీకు నచ్చితేనే వెహికల్ తీసుకొని. కాకపోతే మాత్రం జీరో డౌన్ పేమెంట్లో తీసుకొచ్చినాం. మీ సిబిల్ బరాబరు బాగుంటే, బరాబరు ఉంటే, ఎలాంటి డిస్టర్బ్ లేకుంటుంటే జీరో డౌన్ పేమెంట్లో అన్నది వెహికల్ అన్నది వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ మండలంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కూడా మీకు లోన్ అన్నది మేమే చేయించి ఇస్తామండి. మా దగ్గర ఎప్పటికీ ఒక పది బ్యాంకుల దాకా ఫైనాన్సులు, బ్యాంకులు ఎప్పటికీ ఉంటాయండి. మీరు ఇట్లా రాగానే సిబిల్ ఇట్లా చెక్ చేసి, మీకు డైరెక్ట్ జీరో డౌన్ పేమెంట్లో మేము వెహికల్ అన్నది చెక్ చేసి, మీకు లోన్ కాగానే మీకు వెహికల్ అన్నది హ్యాండ్ ఓవర్ చేస్తామండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోరి, మీకు నచ్చితేనే తీసుకోరి. ఇది మాత్రం జీరో డౌన్ పేమెంట్లో తీసుకొచ్చినాం. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ పార్క్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో మనోజ్ కార్స్ కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్సు మొత్తం వస్తుందండి. మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు, డైరెక్ట్ మా ఆఫీస్కి రావచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.